దరాందోళిత దీర్ఘాక్షీ దరహాసోజ్జ్వలోన్ముఖీ గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః.
దరాందోళిత దీర్ఘాక్షి కొంచెముగా చలించు ఆకర్ణాంత విశాలమైన కన్నులు గలది. అమ్మవారి కళ్ళు చైతన్యవంతంగా, చురుగ్గా, ఆకర్షణీయంగా, విశాలంగా, ప్రకాశవంతంగా, అనురాగ అనుగ్రహపూరితంగా ఆజ్ఞాపించగలిగే వీక్షణాలతో ఉంటాయి. వీటిలో కొన్ని లక్షణాలు గల కళ్ళు ఉండేవారు ఉండవచ్చు కానీ అన్ని లక్షణాలు ఉన్న కళ్ళు ఒక్క అమ్మవారికే ఉంటాయి. అమ్మవారి మూడు కళ్ళు పగలు, సంధ్య, రాత్రి కాలాలను సూచిస్తాయి. ఈ కాలాలు ఒకదాని తర్వాత ఒకటి కానీ రావు. అందుకని అమ్మవారి కళ్ళు కదులుతూ కాలగమనాన్ని సూచించేట్లుగా చంచలంగా ఉంటాయని ఈ నామం సూచిస్తుంది. దరహాసోజ్వలన్ముఖి మందహాసము చేత ప్రకాశించు ముఖము కలది. అమ్మవారి ముఖం వికసించిన పద్మంలాగా ఉంటుంది. పద్మానికి వికాసం ఉన్నట్లే అమ్మవారి ముఖానికి కూడా ఈ వికాసం సహజంగా ఉంటుంది. హృదయంలో ఉన్న ఆనందం ముఖంలో కనిపిస్తుంది. కాబట్టి నవ్వుతున్నప్పుడు అమ్మవారి ముఖం విశేషంగా ప్రకాశిస్తూ వికాసవంతంగా ఉంటుంది. అమ్మవారి ముఖంలో చిరుదరహాసం ఎప్పుడూ చెదరకుండా ఉంటుంది. అందుకే అమ్మవారి ముఖం చిక్కు చెదరని ప్రకాశంతో ఉంటుంది. గురుమూర్తి గురువు యొక్క రూపంగానున్నది. ఉపదేశం చేసిన వారిని గురువు అంటారు. అంతేకాక గురువు అంటే మార్గదర్శి, నిపుణుడు, ఉపాధ్యాయుడు అని అర్థం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పై శ్లోకాన్ని బట్టి సత్వ రజస్తమో గుణ ప్రకృతులకు అధిదేవతలైన త్రిమూర్తులే కాకుండా త్రిగుణాతీతమైన పరబ్రహ్మను కూడా సూచించేవాడే గురువు. విశ్వంలో ప్రథమ గురువు నారాయణుడు, ప్రథమ శిష్యుడు బ్రహ్మ. బ్రహ్మ మొదట విన్న మాట తప తప. నారాయణుడు తపస్సు చేయమంటూ బ్రహ్మకు మొదటి ఉపదేశం చేశాడు. శిష్యుడైన బ్రహ్మ 1000 సంవత్సరాలు తపస్సు చేశాను. అప్పుడు అతడు కర్మ బ్రహ్మగా సృష్టి రచన చేశాడు. ఉత్తమ గురువును ఆశ్రయించి వారి వాక్కులను ఆజ్ఞగా ఆచరించేవారు ఏ ఉన్నత స్థాయికి చేరగలరో తెలుపుటకు బ్రహ్మ మొదటి సాక్షి. ఉత్తమ గురువును పొందాలి అన్న అమ్మవారి పాదాలను ఆశ్రయించవలసిందే. మనకు తగిన గురువు ఎవరో ఆమెకు తెలుసు.
తల్లి తొలి గురువు కనుక మొదట అమ్మవారు గురువుగా ఉంటూ తరువాత ఉత్తమ గురు రూపంలో అమ్మవారు మనకు ఉపదేశం చేసి మార్గదర్శి అవుతుంది. కనుక అమ్మవారు గురుమూర్తి అని పిలువబడుతుంది. గుణనిధి గుణములకు గని వంటిది. లోకములోని గుణాలన్నీ అమ్మవారి నుంచి వచ్చినవే కనుక ఆమె నిధి. గుణపదానికి వ్యతిరేకము దోషము. ఈ రెండింటినీ కలిపి గుణదోషాలు అంటారు. అంటే మంచి చెడు అని అర్థం. అయితే అమ్మవారు మంచి గుణాలకే గని వంటిది. సత్వ రజస్తమో గుణాలకు ఆ పరమేశ్వరి నిధి. ఈ గుణాలు మూడు అయినప్పటికీ వృత్తి భేదము చేత అనంతములవుతున్నాయి. ఐశ్వర్యము, వీర్యము, యశము, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము వీటిని షడ్గుణాలు అంటారు. అలాగే పంచభూతాల యొక్క గుణాలు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇలా అనంతమైన సద్గుణాలకు అమ్మవారు నిలయము కనుక అమ్మవారు గుణనిధి అయినది. గోమాత గోవులకు తల్లి వంటిది. మాత, గోమాత, భూమాత ఈ మూడు పుణ్యవంతమైనవి. ఈ మూడింటికి మూలమైనది పరమ పుణ్యవంతమైనది శ్రీమాత కాబట్టి అమ్మవారు గోమాతగా అర్చింపబడుతుంది అనే అర్థం చెప్పుకోవచ్చును. గోపదానికి కిరణము అనే అర్థం ఉంది. ఈ అర్థంలో గోమాత అంటే కిరణముల ఉత్పత్తికి కారణమైనది అంటే సూర్యుడు అనే ఒక అర్థం వస్తుంది. గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. మాత అంటే తల్లి, అంటే భూమి మొదలైన వాటి ఉత్పత్తికి కారణమైనది అనే అర్థం వస్తుంది. గో అంటే ఇంద్రియములు అనే అర్థాన్ని బట్టి ఇంద్రియములకు మాత అంటే మన ఇంద్రియములు ఎలా వినియోగిస్తున్నాము అన్నదానిని బట్టి మన మనస్సు బుద్ధి యొక్క పనితీరును కొలతలు వేయునది అని అర్థం. గుహజన్మభూ గుహ అంటే కుమారస్వామి, కుమారస్వామికి తల్లి అయినది అని ఒక అర్థం. ఈ సుబ్రహ్మణ్య స్వామి ప్రతి జీవిలో ఉండే వ్యక్తిగతమైన కుండలినికి అంటే వెష్టి కుండలినికి అధిపతి. కుండలిని శక్తి అనే తల్లివేరు లాంటి అమ్మవారికి వెష్టి కుండలిని పిల్లవేరు లాంటిది. అందుకని అమ్మవారు గుహజన్మభు అయ్యింది.
దరాందోళిత దీర్ఘాక్షీ దరహాసోజ్జ్వలోన్ముఖీ గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః.